హలో అండి, నమస్తే, welcome to my channel. నేను మీ పద్మినిని. సో అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను తొలి ఏకాదశి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సో నేను కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ పూజ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా కమెంట్ కూడా చేయండి. సో కొత్తగా పూజలో ఇంకేదైనా యాడ్ చేయాలా అనేది ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా సో నా కమెంట్ రూపంలో తెలియజేయండి అండి. సో ఇప్పుడైతే మా దగ్గర ఉన్న శ్రీమన్నారాయణ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ వైకుంఠపురము అంటారు. యాక్చువల్గా ఈ గుడి మాత్రం ఊరి కొంచెం దూరంగా ఉంటుంది అనమాట, పొలాల మధ్యలో ఉంటుంది. ఆ సో రెగ్యులర్ గా ఈ టెంపుల్ కి కొంచెం తక్కువగానే మంది వస్తుంటారు. ఎస్పెషల్లీ ఫెస్టివల్స్ రోజు మాత్రం ఫుల్ రష్ ఉంటుంది, దర్శనానికి కూడా చాలా కష్టం అవుతుంది. సో ఏకాదశి కాబట్టి చాలా ఫుల్ రష్ ఉన్నారు అనమాట. మాకు దర్శనానికి కూడా చాలా, మేము లేటుగా వెళ్ళాము. యాక్చువల్లీ అంతమంది ఉండరేమో అనుకున్నాము, కానీ మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది టెంపుల్కి వచ్చారనమాట. సో ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంటుంది. ఆ ఊరు బయట కాబట్టి నిశ్శబ్దంగా ఉంటుంది, సో పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు ఈ టెంపుల్కి మేము రెగ్యులర్గా వస్తుంటూనే ఉన్నాము. రీసెంట్గా మీకు షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను. సో తిరుపతిలో ఉన్నట్టుగానే ఉన్నాడు చూడండి దేవుడు. సో ఇక్కడైతే ఇంకా వాటర్ ఉందన్నమాట కొనల్లో. ప్రస్తుతానికి ఆ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, ఇంకా వర్క్ జరుగుతూనే ఉందన్నమాట. ఆ సో అలాగే ఆ గుడిని చూసుకుంటూ ఆ ముందుకు రాగానే ఇంకొకటి గుడి ఉంటుంది అనమాట. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉంటాయి, హనుమాన్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, సో అలాగే సాయిబాబా గుడి, ఇంకా నవగ్రహాలు, నాగదేవతలు, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఎప్పుడు ఈ గుడి నుండి వెళ్తున్నాం కానీ ఎప్పుడు ఈ గుడి లోపలికి ఇది మాత్రం వెళ్ళలేదు, బయట నుంచే చూసాము. సో ఇప్పుడైతే వెళ్దామని చెప్పేసి వెళ్ళాం అనమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చాలా రష్ ఉండింది. సో బయట నుంచే మొక్కేసుకున్నాము, ఇంకా లైన్ లో నుంచి ఉంటే ఇంకా ఏ టైం అవుతుందో అని చెప్పేసి. సో ఈవినింగ్ మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కదంబ మొక్క ఉంది అనమాట, చెట్టు. సో ఆ టెంపుల్ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు చూసారు, కానీ అది ఆ దాన్ని తెంపుకోవడం చాలా కష్టం అని చెప్పేసి వదిలేశారు. సో నేనైతే అక్కడ ఒక కర్ర ఉండింది, దాంతో పాటు దాన్ని ఫ్లవర్ని అయితే కోసుకొని తీసుకొచ్చాను అనమాట. సో ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఎలాగో ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి ఇంకా దారిలోనే వచ్చేటప్పుడు ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకొక ఐదు రకాల ఫ్రూట్స్ అయితే కావాలి కదా పూజకి, సో ఫాస్టింగ్ కూడా ఈవినింగ్ అని చెప్పేసి ఆ తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఆ అది పైనాపిల్, మళ్ళీ పైనాపిల్ అంటే ఒకటి తీసుకుంటే అది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ప్యాకెట్లో ఉన్నాయి ట్వంటీ రూపీస్ అది తీసుకున్నాము. అలాగే ఆ మ్యాంగోలు తీసుకున్నాము ఒక కేజీ, సో బనానాలు, అలాగే యాపిల్, గ్రేప్స్ అలా కొన్ని అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో ఇక్కడ నేను ఏంటంటే నేను చాలా రోజుల నుంచి వెళ్ళి సప్త శనివారాల వ్రతం చేసుకుందామని చాలా ట్రై చేస్తున్నాను. ఎందుకో ఏదో ఒకటి అడ్డంకి వస్తుంది అనమాట. సో ఎందుకు ఇలా అవుతుంది, మంచిగా నేను తులసి మాలతోని మంచిగా ఇట్లా పూజ చేసుకుందామని నా మనసులో ఎప్పటి నుంచో ఉంది, కానీ అది ఎప్పుడు వీలు కాలేదు. కానీ ఈ రోజు మాత్రం నేను అనుకున్న దానికన్నా నేను ఇంకా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. సో ఇది మా ఇంటి దగ్గర ఉన్న తులసి మొక్కలకైతే మంచిగా ఆ తులసి దళాలు అయితే తెంపుకొచ్చాను. సో వాటిని శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. ఒక జాలిలో వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా మాలనైతే కట్టుకున్నాను. ఆ సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మాల కూడా ఎంత బాగా వచ్చింది చూడండి, కరెక్ట్గా ఫోటోకి సరిపోయేంత వచ్చిందనమాట. నా దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ చిన్న ఫోటో ఉంది. లాస్ట్ టైం నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. సో ఇదైతే నేను ఆ మాల వేసేసాను వెంకటేశ్వర స్వామికి. అలాగే నేను కదంబ వృక్షం దగ్గర ఫ్లవర్ తీసుకొచ్చాను. సో నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది దీన్ని చూడడం. ఎప్పుడు యూట్యూబ్లలో వాళ్ళు వీళ్ళు చూపిస్తుంటే చూసాను, ఇప్పుడు నా కళ్ళతో నేను చూసాను కాబట్టి ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఆ ఫ్లవర్ని కూడా నేను స్వామివారికి అలంకరించాను. అలాగే ఆ స్వామివారికి ఇంకా చలివిడి, అలాగే వడపప్పు, సో ఈరోజు అయితే పానకము, ఇంకా పంచామృతము, అలాగే పాయసాన్ని నేను నైవేద్యంగా పెట్టేశాను అనమాట. ఇంకా పిండి దీపాలను ఏడు పిండి దీపాలు నేను రెడీ చేసుకున్నాను. ఈ పిండి దీపాలు ఎలా చేయాలనేది నేను మరొకసారి మీకు నెక్స్ట్ సాటర్డే నేను మళ్ళీ చేసుకుంటాను. సో అది మీకు అప్పుడు చూపిస్తాను కంప్లీట్గా. సో ఇప్పుడు ఏంటంటే పిండి దీపాలలో కొంచెం పాలు, అలాగే బియ్యం నానబెట్టి ఆరబెట్టి, సో మనం పిండిని మిక్సీ పెట్టేసి అందులో పాలు అవన్నీ నెయ్యి అలా వేసి కొద్దిగా బెల్లం వేసి ఇంకా అన్నిటిని దీపాలను రెడీ చేసుకోవాలన్నమాట. దాని ప్రాసెస్ నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అయితే ఏడు దీపాలు నేను రెడీ చేసుకున్నాను. ఈ ఏడు దీపాలతో పాటు ఇంకో రెండు దీపాలు మనం రెగ్యులర్గా పెట్టుకునేది అనమాట. మొత్తం తొమ్మిది దీపాలు అయిపోయినాయి. అలాగే నేను మళ్ళీ ఇంకో రెండు దీపాలు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. సో మొత్తం పదకొండు దీపాలు అయిపోయినాయి నాకు. పూజ రూమ్ అంతా మొత్తం పదకొండు దీపాలు అయ్యాయి అనమాట. సో అలాగే ఇంకా నారికేలాన్ని సమర్పిస్తాను. కొబ్బరికాయని కొట్టాను. సో నిండు కలశం పెట్టుకోవాలండి. నిండు కలశం కూడా ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి. నేనైతే నిండు కలశాన్ని పెట్టలేదండి. సో మామూలుగా రాగి చెంబులో ఇంకా ఫ్లవర్ వేసి వాటర్ పెట్టేశాను. సో అంతే. ఇంకా.
ఈ వడపప్పుని పెసరపప్పుతో చేస్తారు. సో ఈ పెసరపప్పు ఏంటంటే ఒక టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న పప్పుని మంచిగా వాటర్ లేకుండా తీసేసి ఇంకా అందులోనే ఒక బెల్లం ముక్క పెట్టేసి పెట్టడం అనమాట. సో దాన్ని వడపప్పు వడపప్పు అంటారు. అలాగే చలివిడి. సో చలివిడి అనేది కూడా ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా నేను మరొకసారి మీకు చెప్తాను. ఇంకా అలాగే పానకం. సో బెల్లం వాటర్లో బెల్లం వేసుకొని అందులోనే కొంచెం మిరియాలు, ఇలాచి వేసుకోవాలి. ఇంకా ఒక తులసి దళం వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ నేను స్వామివారికి సమర్పించాను. ఆ పిండి దీపాలతో కూడా ఆ నేను ఆరాధన చేశాను అనమాట. అలాగే స్వామివారి అష్టోత్తరనామం కానీ ఆ ఇంకా స్తోత్రాలు ఏదైనా మీకు బుక్ ఉంటే చదువుకోవచ్చు అనమాట స్వామివారికి సంబంధించినవి. సో ఇదేంటంటే ఆషాఢంలో ఈ ఆ విష్ణుమూర్తి ఆ విష్ణుమూర్తిని స్వామివారు యోగ నిద్రలో నుంచి వస్తారు కాబట్టి సో వెళ్ళి రావడాన్ని, ఆ యోగ నిద్రలోకి వెళ్ళి రావడాన్ని సో తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని అంటారు.
సో ఈ ఆషాఢంలో వచ్చే శుక్లపక్షాన సో అందుకే తొలి ఏకాదశి అని అంటారు. అలాగే స్వామివారు.
సో మనం చేసిన పాపాలన్నీ ఈ రోజు మనం చేసే పుణ్యాన్ని కానీ పూజలకు కానీ సో పాపాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఈరోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని ఆ విష్ణుమూర్తిని పూజిస్తారనమాట. సో పిండి దీపాలు అనేది కంపల్సరీ అండి. పానకం, వడపప్పు, చలివిడి, అలాగే ఐదు రకాల ఆ ఫ్రూట్స్. సో ఐదు రకాల ఫ్రూట్స్ ఎందుకంటే మనం ఈవినింగ్ మా ఆ రోజంతా ఉపవాసం ఉన్న వాళ్ళు ఈవినింగ్ మనం పండ్లతోని ఆ ఒక్క పొద్దు విడుస్తాం కాబట్టి సో ఆ ఫ్రూట్స్ను కూడా ఆ స్వామి వారికి నైవేద్యం పెట్టిన తర్వాత సో మనం స్వీకరించాలన్నమాట. సో ఇలా అయితే నా ఏకాదశి పూజను అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా ఏదన్నా ఉంది అంటే తెలియజేయండి కమెంట్ రూపంలో. సో ఇంకా నేను బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇంకా స్వామివారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని మంచి వీడియోలతోనే నేను ముందుకు తీసుకొస్తాను. అలాగే కంపల్సరీగా ఈ పూజకు సంబంధించింది ఏదైనా చెప్పాలనుకున్నా కూడా సో కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇచ్చే కమెంట్ కానీ లైక్ కానీ నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. నా ఛానల్ ముందుకు పోవడానికి మరింత హెల్ప్ అవుతుంది. సో అందుకని చెప్పేసి కంపల్సరీగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి. సో మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా టెంపుల్ పక్కనే చెరువు గట్ట ఉంటుంది అనమాట. సో అలా ఒక రౌండ్ అయితే చెరువు గట్ట వెళ్ళేసి వచ్చాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి. నా